అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగ్ఫిరుహు వ నుఅ్మిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహదిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. వ నష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వ నష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అమ్మా బాద్. ప్రియ telugu ముస్లిం విశ్వాస సోదరులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము ఇస్లాంలో janaza ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం సంతాపం తెలియజేయడం మరియు ఓదార్చడం. సంతాపం తెలియజేయడం లేదా ఓదార్చడం అంటే మృతుని బంధువులను ఓదార్చడం. ఇది ప్రవక్త గారి సదాచారం. అనస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, ఎవరైనా ముస్లిం తన ముస్లిం సోదరుని కష్టకాలంలో ఓదార్స్తే, అతన్ని సంతాపం తెలియజేస్తే లేదా ఓదార్చితే అల్లాహ్ ప్రళయ దినాన అతనికి అతి అందమైన విలువైన ఆకుపచ్చని దుస్తులు ధరింపజేసి ఆనందం ప్రసాదిస్తాడు. ఈ ఆనందం ప్రసాదించడం ఏమిటని ప్రశ్నించగా ఆయన ఇలా వివరించారు, అందరూ మెచ్చుకునేటట్లు చేస్తాడు. దీన్ని ఖతీబ్ మరియు ఇబ్నే అసాకిర్ అల్బానీ గారు అహ్కాముల్ జనాయిజ్ పేజీ నంబర్ 163లో పేర్కొన్నారు. మృతుని బంధువులకు ఈ క్రింది హదీసులో పేర్కొన్న విధంగా వారిని సంతాపం అంటే వారిని ఓదార్చాలి. మృతునికై ప్రార్థించే సమయాన స్వయంగా తన కొరకు కూడా ప్రార్థించుకోవాలి. మృతుని వద్ద కూర్చుని మంచి మాటలే పలకాలి. ఉమ్ము సలమా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, అబూ సల్మా చనిపోయినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరామర్శించడానికి వచ్చారు. అతని కన్నులు తెరిచి ఉంటే వాటిని మూసివేశారు. మూసివేసి ఇలా పలికారు, ఆత్మ శరీరం నుండి విడిపోయినప్పుడు కన్నులు దాన్నే చూస్తూ ఉండిపోతాయి. ఆయన పలుకులు విని అతని బంధువులు దుఃఖం పట్టలేక బిగ్గరగా ఏడసాగారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారిని ఓదార్చుతూ ఇలా పలికారు: దుఃఖం సమయంలో తప్పుడు పలుకులు, తప్పుడు ప్రార్థనలు కాక మీకు మా మృతునికి మంచి జరగాలని పలుకుతూ ప్రార్థించండి. మీ పలుకులపై దేవదూతలు ఆమీన్ అని పలుకుతారు. అల్లాహుమ్మ గ్ఫిర్ లి అబీ సలమత వరఫా దరజతహు ఫిల్ మహదియీన్ వఖ్లుఫు ఫీ అఖ్బిహి ఫిల్ గాబిరీన్ వగ్ఫిర్ లనా వలహు యా రబ్బల్ ఆలమీన్ వఫ్తహ్ లహు ఫీ ఖబ్రిహి వఫ్సహ్ లహు ఫీ ఖబ్రిహి వనవ్విర్హు లహు ఫీహి. రవాహు ముస్లిం. ఓ అల్లాహ్, ఈ ప్రార్థనలను స్వీకరింపుము అంటారు. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మృతునికై ఇలా ప్రార్థించారు: ఓ అల్లాహ్, అబూ సలమాను క్షమింపుము, సన్మార్గాన్ని పొందిన సజ్జనుల్లో అతని స్థానాన్ని ఉన్నతపరచుము, అతని తర్వాత అతని బంధువులకై నీవే అతని ప్రాతినిధ్యం వహించుము. అనగా అతను లేని లోటు తీర్చి ప్రతిఫలంగా మంచి సదుపాయం కల్పించి వారిని రక్షింపుము. ఓ అల్లాహ్, సర్వలోకాల ప్రభువా, మమ్ము రక్షింపుము, ఈ మృతుణ్ణి క్షమింపుము, అతని సమాధిని అతనికై విశాలపరచుము, అతని సమాధిలో అతనికై కాంతి ప్రసాదించుము. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. గమనిక: మృతునికై అరబీలో ఇలా ప్రార్థించాలి. ఉదాహరణకు మృతుని పేరు అహ్మద్ అయితే ప్రార్థనలో అతని పేరు పేర్కొనాలి. అనగా ఎవరు మరణిస్తే వారి పేరు ఈ క్రింది దుఆలో అహ్మద్ పేరు ఇవ్వబడుతుంది. ఎవరైనా చనిపోతే అతనికై 3 రోజుల కంటే ఎక్కువ శోకించరాదు. 3 రోజుల కంటే ఎక్కువ శోకించరాదు. ఎవరైనా పురుషుడు మరణిస్తే అతని భార్య అతని గురించి 4 నెలల 10 రోజుల కంటే ఎక్కువ శోకించరాదు. ఉమ్మె హబీబా మరియు జైనబ్ రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు: సత్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు: అల్లాహ్ మరియు అంతిమ దినంపై విశ్వాసమున్న ఏ స్త్రీ కూడా మృతుని గురించి 3 రోజులకు మించి శోకించరాదు. భర్త మరణిస్తే మాత్రం 4 నెలల 10 రోజుల వరకు శోకించవచ్చు. బుఖారీ, ముస్లిం పేర్కొన్నారు. అబ్దుల్లా బిన్ జఫర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు: జాఫర్ గారి మరణం తర్వాత వారింటికి పరామర్శించడానికి వచ్చే వారికై 3 రోజుల వరకు అనుమతిచ్చి తర్వాత స్వయంగా ఆయన వచ్చి ఇలా పలికారు: ఈ రోజు తర్వాత నా సోదరుడైన జాఫర్ గురించి మీరు శోకించవద్దు. దీన్ని అబూదావూద్, నసాయి అని సహీ అని పేర్కొన్నారు.
ఇబ్నె సీరీన్లో ఇలా తెలిపారు, ఉమ్మె అతియ్యా కుమారుడు చనిపోయినప్పుడు 3 దినాల తర్వాత ఆమె శోకం విడనాడించడానికి నిదర్శనంగా పసుపు పచ్చని రంగు తెప్పించి దాన్ని కొద్దిగా దుస్తులో పూసుకొని ఇలా పలికింది, కానీ భర్త గురించి కాక, అనగా భర్త గురించి 4 నెలల 10 రోజుల వరకు శోకించవచ్చు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. మరణించిన అతని ఇంటి వారికై భోజన ఆహారాలు, అన్నపానీయాలు పంపించడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సదాచారం. అబ్దుల్లాహ్ బిన్ జాఫర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, జాఫర్ గారి మరణవార్త తెలిసినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలిపారు, జాఫర్ ఇంటి వారికై ఆహార సదుపాయం చేయండి, దుఃఖం కారణాన వారు తమ పనులు చేసుకోలేరు. దీన్ని తిర్మిజీ, అబూదావూద్, ఇబ్ను మాజా హసన్ అని పేర్కొన్నారు. సంతాపం తెలియజేయడం, వారిని ఓదార్చడం, పరామర్శించే సమయాన మృతుని సంబోధిస్తూ గట్టిగా ఏడవటం, అరుస్తూ శోకించడం, బట్టలు చించుకోవడం, మాతం చెయ్యడం, శరీరాన్ని గాయపరుచుకోవడం, బాదుకోవడం ఇవన్నీ నిషిద్ధ పనులు మరియు పాపకార్యాలు. అబూ మాలిక్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, సత్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, అజ్ఞానకాలం నాటి పనులు తప్పని తెలిసినా తర్వాతి వారు వాటిని విడనాడరు, అంటే వాటిని విడనాడరు. అందులో 4 ప్రత్యేక పాపకార్యాలు: తన వంశం గొప్పదని గర్వించడం, ఇతరుల వంశాలను కులాలను నిందించడం, వర్షాలకై నక్షత్రాలను వేడుకోవడం, మృతునిపై నౌహా చేయటం, అందరూ సమావేశమై గట్టిగా ఏడవటం. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా హెచ్చరించారు, నాయిహా అనగా అజ్ఞాన కాలంలో మృతునిపై ఏడవటానికి డబ్బులు తీసుకుని ఏడ్చే ప్రత్యేక కిరాయి స్త్రీ తన మరణానికి ముందే క్షమాపణ వేడుకోకపోతే ప్రళయ దినాన అందరి ఎదుట నిలబెట్టబడి మండుతున్న గంధకి పుల్లముగా మరియు తీవ్రంగా దురద కలిగించే అని అంగీక తొలగింపబడుతుంది. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. ఉమ్మె అతియ్యా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, మేము స్త్రీలు మృతునిపై నౌహా బిగ్గరగా శోకాలు, బిగ్గరగా ఎడవటం చేయకూడదని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా చేత వాగ్దానం చేయించారు. బుఖారీ, ముస్లిం.
ఓదార్చడం, సంతాపం తెలియజేయడం, పరామర్శాల సమయాన నిశ్శబ్దంగా కన్నీరు కార్చినా ఏడ్చినా పర్వాలేదు. అనస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కూతురు ఖనన సమయాన నేను ప్రవక్త గారి చెంతనే ఉన్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధి వద్ద కూర్చున్నారు. ఆయన కన్నుల నుండి కన్నీరు కారుచుండగా నేను చూశాను. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. మృతుని ఇంట చిన్నదినం పెద్ద దినం అంటూ భోజన ఏర్పాట్లు నిషేధం. జరీర్ బిన్ అబ్దుల్లాహ్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, మృతుని ఖననం తరువాత మృతుని వారి ఇంట సమావేశం కావటం, వారి వద్ద భోజనం చేయటం కూడా నౌహా అనే పరిగణించేవారు. దీన్ని అహ్మద్, అల్బానీ గారు ఇబ్ను మాజాలో సహీగా పేర్కొన్నారు. ఓదార్చడం, సంతాపం తెలియజేయడం, పరామర్శించడం ఈ విభాగంలో ప్రవక్త గారి సదాచారాలు మరియు ఆయన అనుచరుల సదాచారంతో సంబంధం లేని కొన్ని తప్పుడు కార్యాలు. ఓదార్చడంకై చేతులెత్తి ప్రార్థించడం, ఓదార్చే సమయాన చేతులెత్తి ఫాతిహా చదవడం, ఓదార్చడానికై వచ్చిన వ్యక్తి తనకంటే ముందు వచ్చిన వారిని సామూహికంగా ప్రార్థించమని కోరటం, మృతుని ఇంట లేదా వేరే ప్రత్యేక ప్రదేశాన ఓదార్పు పేరుతో 3 రోజుల కంటే ఎక్కువ సమావేశం కావటం, మరణం తరువాత మొదటి షబే వరాత్, షాబాన్ 15వ రాత్రి లేదా మొదటి పండుగ దినాన మళ్ళీ శోకాలు, ఏడ్పులు ప్రారంభించడం. సోదరులారా, చూసారా, ఖురాన్ హదీసుల ప్రకారం, ఖురాన్ సున్నతుల ప్రకారం మనకు ఖురాన్ మరియు హదీసులు ఎంత చక్కగా బోధిస్తున్నాయో, ఇందులో పేర్కొన్న తప్పుడు కార్యాలు మనము మన సమాజంలో చూస్తూనే ఉన్నాం. అంటే ఈ తప్పుడు కార్యాలు ప్రజలు వదలరు. కానీ మనము ఇటువంటి కార్యాలకు, ఇటువంటి చేష్టలకు, ఇటువంటి విధేయతలకు దూరముగా ఉంటూ ఖురాన్ మరియు హదీస్, ఖురాన్ మరియు సున్నతుల ప్రకారం మనం జీవితం గడపాలి. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకుని దాని ప్రకారం ఆచరించే, దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.